బాగున్నారా?
బాగుండవబ్బా.
మీ పేరేంటి?
బిచ్చమ్మ.
ఎవరి అబ్బాయి?
బిడ్డ కొడుకు.
మీ ఇల్లు మీదేనా?
అబ్బా.
ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
ఇంక మేము ఇద్దరమే.
మీరిద్దరేనా? ఏమవుతాడు తను?
బిడ్డ కొడుకు.
కూతురు కొడుకు. ఏది మీ కూతురేది?
చచ్చిపోయింది.
అవునా? ఎలా అమ్మా, ఎలా చనిపోయింది?
పానం బాలేక చనిపోయింది.
వీళ్ళ నాన్నగారేరి?
ఎక్కడ పోయిండో ఇంకా తెలియదు.
ఎప్పుడు అంటే మీ కూతురు ఉండేటప్పుడే వెళ్ళిపోయారా లేకపోతే
అప్పుడు చచ్చిపోయినాక వెళ్ళిపోయిండు.
చచ్చిపోయాక వెళ్ళిపోయాడా? అంటే మైండ్ బాగానే ఉండి వెళ్ళిపోయాడా లేకపోతే బాగాలేక?
ఇంక ఎట్లా ఉండి వెళ్ళిపోయిండో ఏమో తెలియదు చూడమ్మా, రాలే.
ఇప్పటి వరకు బాగానే ఉండేవాడా?
అప్పుడు బాగానే ఉంటుండే, అట్లే తాక్కుంటా చేసుకుంటా.
ఓహో, అలా ఉండేవాడా? తండ్రి బాధ్యత అయిన తండ్రి కాబట్టి భార్య చనిపోయాక ఇంక నాకేం పని అన్నట్టుగా వెళ్ళిపోయినట్టుంది.
ఇంక అంతే.
మరి ఎట్లా అమ్మా, మీరు ఎలా బ్రతుకుతున్నారు?
ఇంక ఇట్లే బతుకుతున్నాను తల్లి, ఎట్లా బతుకు.
మీకు
నేనేం పనికి పోను, చెయ్యను, చేత కాదు.
మరి ఎలా మరి ఇప్పుడు ఏం కూర వండుకున్నారు?
పప్పు.
పప్పు. నిన్న?
నిన్న బెండకాయ తొక్కు చేసుకునేటి.
ఓకే. మరి ఎలా సరిపోతున్నాయి మీకు తినడానికి వాటికి ఎలా సరిపోతుంది?
ఇంకా కంట్రోల్ బియ్యం వస్తలేవు తల్లి.
ఎన్ని కేజీలు వస్తున్నాయి
ముసలోడు ఉన్నాగా 35 కేజీలు వస్తుండే.
ఇప్పుడు?
ఇప్పుడు కూడా అంతే వస్తుండే.
మీ కూతురు చనిపోయి ఎన్నాళ్ళు అయింది?
బలువైన అవుతుందమ్మా, 6 ఏండ్లు అవుతుందో ఏమో.
6 ఏళ్ళు 7 ఏళ్ళు ఇలా దగ్గర సుమారుగా అవుతుంది. అప్పటి నుంచి కూడా ఈయన ఇంటి పట్టున మరి కనబడలేదు, రాలేదు. కొడుకున్నాడు కనీసం నాకంటూ వారసుడు ఉన్నాడు అన్న జ్ఞాపకం లేకుండా పెరుగుతున్న ఆ తండ్రి మరి తింటున్నాడు, ఎలా ఉంటున్నాడు ఏంటో నాకు అర్థం కావటం లేదు. ఏదేమైనా బామ్మగారు ఆదరణలో మనవడు పెరుగుతున్నాడు. ఇది నిజంగా బాధాకరమైన ఫ్యామిలీనే. వీడి కోసం అన్నా కానీ మనమే తల్లి అయి తండ్రి అయి ఏదో ఒక రూపంలో ఏదో ఒకటి నెలకు ఒకరో ఇద్దరో వచ్చి ఇట్లా నాలాగా ఎవరో ఒకరు ఏదో ఒక హెల్ప్ చేస్తే వీడు భవిష్యత్తు బాగుంటుంది. సో అదనమాట. గ్రామం. నాకైతే బామ్మగారిని చూసి చాలా బాధగా ఉంది, ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావటం లేదు. చికెన్ తిన్నావా ఈ మధ్యకాలంలో? ఎన్నాళ్ళు అయింది? ఎన్నాళ్ళు ఎప్పుడమ్మా వండావు చికెన్ నువ్వు?
ఎన్నడు తెచ్చుకున్నాం, ఐదివారం నాడు తెచ్చుకునేంటి.
సరే అమ్మా, మళ్ళీ తెచ్చుకోండి.
పావు పావు.
ఇక మళ్ళీ తెచ్చుకోండి. చికెన్ తెమ్మను ఈరోజు బామ్మని, సరేనా? వంట చేసుకోమ్మా నువ్వు. ఇందులో కిరాణా సామాన్లు అన్నీ ఉంటాయి, ఆయిల్ ప్యాకెట్లు అవన్నీ చూసుకొని మీకు లేనివి అంటేనే కొనండి, లేకుంటే అన్నీ ఉంటాయి ఇందులోను. ఏమ్మా ఇవి బియ్యం, కారం, పసుపు అన్నీ ఉంటాయి, చింతపండు అన్నీ ఉంటుంది. ఏమ్మా పంచదార కూడా ఉంటుంది. మీరేం కొనకండి, డబ్బులు వృధా చేయకండి. వీటి కోసం నేను ఆ డబ్బులు ఇస్తున్నాను, ఓకేనా?
అట్లే.
వీటికి రోజు మంచి మంచి కూరలు తెచ్చి వండి పెట్టండి. నాన్న ఇవి తీసి లోపల పెట్టేసుకో, పెట్టుకో నాన్న. సరే బామ్మగారు, నేను వెళ్ళొస్తానైతే.
పా తల్లి పా.
మంచిగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. దేవుడే మిమ్మల్ని మంచిగా చూస్తాడులేండి ఇప్పటి నుంచి. అమ్మ నేను వెళ్ళొస్తాను. మంచిది, బాయ్ నాన్న.